जय मीर जयर જો આ ઘરે ઉતાર સર કેમ કે જેવો આ બધાનું ઉતાર આ સર સર એવું તો ના ના મિતુમાક પરસો લેવું ને સર કે ના મિતુમાક પરસો લેવું ને સર કે સર સર ચાલો ચાલો આ પોલીસ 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 ઓય ઓય સારો ઉતારને મુક છે Why is <muchas> it Shirève Arbao, Nuna Tggh Bref? Alright, kanna kolaını, kut dalam karoaha, kut dalam karo nahi kut studio kalaRock? Wala yang air anckogong thiday, krik makaba2, prao ke makbunstado logend Let pockets caru lotani are an g Transform on g Bankundin salari internyt ludar dotted name 何だ తొలగించినేగాని ఆయన ఏదైతే పోలీస్ వారు ఉన్నారో అక్రమంగా ఆయన పేరు కేసు పెడితే మేము ఇక్కడ అడగడానికి వస్తే మా పైన కూడా దురుసుగా ప్రవర్తించడం చూస్తా ఉన్నాం ఈరోజు పోలీసు వారు టీడీపీ కార్యకర్తలు పని పనిచేస్తూ ఉన్నారు మేము ఒకటే చూస్తున్నాం త్రీ టౌన్ సిఐ అంట ఆయన రాజేంద్రనాథ్ యాదవ్ గతంలో కూడా చూసాం ఒక గిరిజన మహిళ ఆ అమ్మాయిని చని చంపితే ఆ ఉద్దాయిని పట్టు దొరికినప్పుడు కూడా వదిలిపెట్టి ఆయన్ని కూడా ఆ రోజు సస్పెండ్ చేసి వదిలిపెట్టిన సందర్భం కూడా మనం చూసాం కానీ ఆ విషయంలో సస్పెండ్ చేశారు కానీ వెంటనే ఒక నెలలోనే ఆయన ఒక గురు గురు దక్షిణం కింద ఆయన వెంటనే ఒక నెలలోనే త్రీ టౌన్కి మళ్ళీ త్రీ టౌన్ పోలీస్టానికి అపాయింట్ చేయడం జరిగింది రోజు ఆయన వస్తూ ఉన్నాడు మేము శాంతియుతంగా వచ్చాం వచ్చాము ఒక సందర్భంలో మా కార్యకర్తకి అన్యాయం జరిగిందనే ఉద్దేశంతో కొద్దిగా అందరూ ఇంత రోడ్డు మీదకి వచ్చాం వాస్తవమే కాదండంలే ఆయన వచ్చి ఏం మాట్లాడుతూ ఉన్నాడు టీడీపీ కార్యకర్త మాది మా మీద దౌర్జన్యం చేస్తూ ఉన్నాడు మీరు వైసీపీ కార్యకర్తల గుండాలనే వీళ్ళకి రెచ్చగొట్టే కాదు రెచ్చగొట్టే విధంగా మా ఆయన ఒక సీఎం మాత్రం బిహేవ్ చేయడంలే ఒక రెచ్చగొట్టి ఏదో ఒకటి ఇష్యూ చేసి మా పైన కేసులు కట్టాలనే ఉద్దేశంతో ఆయన బిహేవ్ ఉంది ఒకటేసి మేము చెప్తా ఉన్నాం మీరు మీ గురుదక్షిణ కింద మీరు ఏదైతే మీ శాసనసభ్యులన్నారో ఆయన మీరు పని పనిచేయండి మేము కాదనిలే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన మా విధంగా ఏదైనా దౌర్జన్యం చేసినా అక్రమ కేసులకు పెట్టిన కూడా మరణించే ప్రసక్తి దాన్ని ఉపేక్షించే పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తున్నాం ఇటువంటి కార్యక్రమం మరెన్నో కూడా చేసి వారి యొక్క పోలీసులు ఆలోచన ఇదే ఎల్ల కాలం ఇదే గవర్నమెంట్ ఉండదు మళ్ళీ కూడా వైఎస్ఆర్సీపీ వస్తుందని చెప్పి తెలియజేస్తాం ఇదే విధంగా మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ కూడా మీరు పోలీస్ డ్యూటీనే చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఈరోజు అనంతపురం నగరంలో స్థానిక గుల్చారు పెట్టినందు జరుగుతున్నటువంటి రోడ్డు వర్క్లో భాగంగా ఎక్కడైతే ఆ వర్క్ చేస్తున్నటువంటి కాంట్రాక్టర్ గారు తన జేసీపీలతో అక్కడ ఉన్నటువంటి టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి జెండాకు సంబంధించినటువంటి దిమ్మెను కావచ్చు అక్కడ అడ్డుగా ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి వస్తువులు కావచ్చు తీసిపడేటటువంటి పరిస్థితుల్లో భాగంగా ఆ దిమ్మెను తొలగించినటువంటి క్రమంలో అక్కడ మా పార్టీకి సంబంధించినటువంటి దూదు అనేటటువంటి వ్యక్తి అంటే కార్పొరేట్ గారి కుమారుడు ఉన్నాడు అనేటటువంటి నెపంతో అక్కడ అదే సందర్భంలో టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు అందరూ ఉన్నప్పటికీ కేవలం కచ్చపూరితమైనటువంటి వాతావరణంలో ఆ అబ్బాయిని తీసుకొని వచ్చి కేసు రిజిస్టర్ చేసి ఇబ్బందులకు గురి చేయడాన్ని నిరసిస్తూ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి గారి సూచనల మేరకు స్టేషన్ దగ్గరకు వచ్చి ఆ అబ్బాయికి అండగా ఆ అబ్బాయికి ధైర్యం చెప్పడానికి సంబంధిత అధికారులతో మాట్లాడడానికి ఇక్కడికి రావడం జరిగింది దీనికి సంబంధించినటువంటి విషయంలో పోలీసు వారు కూడా మేము అడుగుతూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం కచ్చపూరితమైనటువంటి వాతావరణంలో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను ఇబ్బందులు పెట్టడానికి మాత్రమే మీరు ఉపయోగిస్తున్నారు కానీ మీ విధుల్ని లేకపోతే న్యాయం పక్షాన ధర్మం పక్షాన నిలబడాల్సినటువంటి మీరు ఇంతటి అన్యాయంగా మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులను ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా ఇబ్బందులకు గురి చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది అనే సందర్భంగా తెలియజేస్తున్నాం మీరు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని అరెస్టులు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక అడుగు ముందుకేసి పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రెపరెపలాడిస్తారే కానీ మీరు పెట్టేటటువంటి కేసులకు అదిరేది కానీ బెదిరేది కానీ ఈ సందర్భంగా ఉండదని తెలియజేస్తూ ఆ అబ్బాయికి న్యాయం జరగాల ఇప్పుడే డిఎస్పీ గారితో కూడా అందరం కలిసి మాట్లాడడం జరిగింది డిఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది కాబట్టి మేమందరం కూడా మా యొక్క నిరసనను కూడా విరమింప చేస్తా ఉన్నాం భవిష్యత్తులో కూడా ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకునికి ఇబ్బంది జరిగినా కూడా మేమంతా కలిసి ఏకతాటి పైన నిలబడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త కుడ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అండగా నిలుస్తామనేసి ఎంతవరకైనా పోరాటం చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు అనంతపురం నగరంలో గుల్జార్పేట్లో లో సందర్భంగా టీడీపీ నాయకుడు కావచ్చు మా కార్పొరేటర్ కుమారుడు దాదాపు కావచ్చు అక్కడ వర్క్ ఇన్స్పెక్టర్ కావచ్చు అధికారులు అందరూ ఉన్నారు ఏదో రోడ్ వైండింగ్ సంబంధించి టీడీపీ జెండా ఉంది అది రోడ్ కాల అడ్డం ఉందని చెప్పేసి తొలగించాలని చెప్పేసి జేసీబీ ద్వారా తొలగించడం జరిగింది అక్కడ టీడీపీ నాయకులు ఉన్నారు అదేవిధంగా వైసీపీ మా దాదూ మా కార్పెట్ వాళ్ళ అబ్బాయి దాదూ కూడా ఉన్నారు నేను ఒకటే ఒకటి చొప్పు తీసుకుంటాను ఏ జెండా కూడా మా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు ఎవరికి కూడా వ్యతిరేకం కాదు మేము జెండా తీయాల్సిన అవసరం మాకు లేదు అక్కడ అధికారులు ఉన్నారు అధికారులు ఉన్నారు వీళ్ళిద్దరు ఉన్నారు అక్కడ ఏ విధంగా ఆ జేసీబీ అతను తొలగించినారో కూడా ప్రతి ఒక్కరు కూడా వీడియోలు చూశారు ఇది ఒక కేవలం కక్ష సాధింపుతో మాత్రమే కూటమి నాయకులు ఏ విధంగా ఏం చూస్తున్నారో కక్ష సాధింపుతో ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకుడు అక్కడ ఉన్నాడు వాళ్ళకి ఇబ్బంది పెట్టాలా ఒకరికి ఇబ్బంది పెడితే వేరే వాళ్ళు ప్రశ్నించారు వేరే వాళ్ళు పైకి ఎగరరు అని చెప్పేసి ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని కూటమి నేతలు ఈరోజు వివరిస్తున్న విషయాలు కూడా ప్రతి ఒక్కరు గమనించాలా పోలీసు వాళ్ళు కూడా ఒకసారి గమనించాలా పోలీసు వాళ్ళకి మేము అనేస్తారు గతంలో కూడా చూసాం గతంలో మా చింతకుంట అని చెప్పేసి లక్ష్మీనగర్లో టీడీపీ నాయకుడు వచ్చి పైన దాడి చేసి సో ఆయన ఆటో మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇంతవరకు కేసు తీసుకోరు యూజేసికి సంబంధించి డీసీఎంఎస్ సంబంధించి ఒక మైనార్టీ మహిళ సూసైడ్ చేసుకున్నట్టు అటెంప్ చేస్తే అక్కడ ఆయన పైన కంప్లైంట్ ఇస్తే అక్కడ వాళ్ళు ఆటోలో ఒక వాయిస్ రికార్డర్లు పెట్టినారని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే దానిపైన పట్టించుకోరు అదేవిధంగా మనం చూసుకుంటే కానీ ఫ్లెక్సులు సంబంధించి అనంతపురంలో ఎక్కడ చూసినా కూడా ఒక సాంప్రదాయం ఉంటుంది ఫ్లెక్స్ సంబంధించి ఎవరు వచ్చినా కూడా ఒక రెండు రోజులు తీసుకుంటారు పెట్టుకొని తీసుకొస్తారు కానీ వీళ్ళు కూటమి నాయకులు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎక్కడ వేసినా కూడా చింపుకుంటా దాన్ని అంత తొగిలి తొలగిస్తున్న విషయం కూడా చూసినాం దానిపైన కూడా మేము కంప్లైంట్ ఇచ్చినా ఈ పోలీస్ వాళ్ళు చర్యలు తీసుకోవాలి ఈరోజు ఇంత దారుణంగా పోలీసు వాళ్ళు వేరుస్తుంటే ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఎంత ఏమైనప్పటికీ కూడా ఇవి కక్ష సాధింపుతో చేస్తున్నారు మేమందరం కూడా ఇట్లా మా దాదు గారికి ఇక్కడ అరెస్ట్ చేసి దారి లోపలి తీసుకెళ్లారని చెప్పి మేము రావడం జరిగింది ఇక్కడ వచ్చి మేము నిరసన చేస్తా అంటే త్రీ టౌన్ సీఎస్ గారు ఇక్కడ కూడా మాకు రెచ్చగొట్టే విధంగా ఆయన చేస్తున్నారు చేయండి ఏమేమి చేస్తారు ఆయన కూటమి నాయకులకు సంబంధించి ఏమేమి చేస్తారు చేయండి అని తప్పకుండా శాంతియుతంగా మేము పోరాటాం ఇక్కడ వచ్చి నిరసన చేస్తుంటే ఆయన ఆ విధంగా మాట్లాడటం జరిగింది సరే డిఎస్పి గారు వచ్చినారు అతనితో మాట్లాడిన తర్వాత నేను వెంటనే ఆయన ఆయన సానుకూలంగా స్పందించి మీకు పంపిస్తా అని చెప్పడం జరిగిందో మేము రావడం జరిగింది ఏమైనప్పటికీ కూడా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అనంత వెంకట్ అనంత వెంకట్రామరెడ్డి గారి అధ్వంలో మేమందరూ కూడా ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం శాంతియుతంగా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను ఈరోజు మా పార్టీ నాయకులు దాదాపు అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది ఎందుకు అరెస్ట్ చేశారంటే గుల్జార్పేటలో కాలువలు అదే విధంగా రోడ్లు కూడా వేయడం జరుగుతోంది అందులో భాగంగా అక్కడ ఉన్నటువంటి టీడీపీ జెండా యొక్క దిమ్మెను తొలగించారని చెప్పేసి ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దిమ్మెలు కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దిమ్మలు కానీ ప్రజలకు ఎక్కడైనా అసౌకర్యం కలిగితే తొలగించి మళ్ళీ కూడా నియమించు మళ్ళీ కూడా ఏర్పాటు చేసుకోండి అని చెప్పేసి చెప్పడం అధికారులు మున్సిపల్ అధికారులు కూడా చెప్పేవాళ్ళు అంతకు మించి భిన్నంగా అక్కడ ఏమీ జరిగింది లేదు కానీ ఈరోజు గుల్లార్పేటలో దానికి భిన్నంగా ఈ ఎక్కడైతే కొన్ని వందల కుటుంబాలకు సంబంధించినటువంటి కొన్ని వందల ఇళ్ళకు సంబంధించినటువంటి మెట్లు కానీ ర్యాంపులు కానీ అన్నీ కూడా తొలగించినారు ఇది పూర్తిగా మీద కాలం మీద ఉండడంతో స్థానిక కార్పొరేటర్గా అక్కడ పనులు చేయించే తోడు మళ్ళీ మీరు కట్టుకోండి ఇప్పుడు వేయాలి కదా అందరివి తీసామని చెప్పేసి ఈ విషయం చెప్తూ ఆ విషయం చెప్పే ఆ వాటిని తొలగించడం జరిగింది కానీ ఇక్కడ తొలగించేది కానీ లేదా ఇది కానీ ఏ పార్టీలకు కానీ ఇతరులకు కానీ సంబంధం ఉండదు మున్సిపల్ అధికారులకు సంబంధం ఉంటుంది అదే విధంగా కాంట్రాక్టర్ సంబంధం ఉంటది అక్కడ ప్రజల సౌకర్యార్థము